దొడ్డనగేరి గ్రామంలో నూతన సంవత్సర క్రికెట్ టోర్నమెంట్. అదోని డివిజన్ కర్నూలు జిల్లా దొడ్డనగేరి గ్రామంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంటులో దొడ్డనగేరి జట్టు విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్, టీడీపీ మండల అధ్యక్షులు శివప్ప విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టోర్నమెంటులో దొడ్డనగేరి లిటిల్ టైగర్స్ జట్టును మొదటి బహుమతిగా 25,000 రూపాయల నగదు గెలుచుకుందని తెలిపారు. రెండో స్థానంలో నిలిచిన బాసాపురం జట్టుకు 15,000 రూపాయల నగదు బహుమతి అందజేశామని పేర్కొన్నారు.
ముందుండి నడిపించారు ఎన్ని రోజులు. వాళ్ళ ప్రత్యేకమైన ధన్యవాదాలు. దొడ్డని గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, చప్పట్లు గట్టిగా. అలాగే ఇప్పుడు ఉప సర్పంచ్ గారిని ప్రెస్ వాళ్ళకి ఇదండి స్థలం, వాళ్ళే మెయిన్ ఆర్గనైజర్ వాళ్ళే. సార్ ప్రెస్ సార్ TV తీయండి. దానిలేండి. వెరీ గుడ్. ముందే వెనక్కేస్తావా సార్ నువ్వు? ముందు ఎలా అట్లా. ఓకే. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు నడిపించినటువంటి మా గ్రామ సర్పంచ్, నా పేరు బాలస్వామి, మా దొడ్డనగిరి. కాబట్టి ఈ ఫస్ట్ ప్రైజు 25,000 మారుతున్నాయుడు శివప్ప గారు. రెండో ప్రైజ్ వచ్చేసి నాగరాజు వినయ్ కుమార్. ఇప్పుడు రెండో ప్రైజ్ బసాపురం గెలవడం జరిగింది. మొదటి ప్రైజ్ గెలవడం దొడ్డనగేరి మొదటి ప్రైజ్ గెలిచింది. ప్రత్యేకమైన దాని సపోర్ట్లతో మొదటి ప్రైజ్ అభిలాష్ వారి యొక్క టీము. తర్వాత రెండో టీం వచ్చేసి బసాపురం టీంకి ఇప్పుడు మంజునాథ స్వామి వాళ్ళు మాట్లాడి ఆ యొక్క ప్రైజ్ని తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.
సెకండ్ 15,000. ఇప్పుడు సెకండ్ ప్రైజ్ ఎవరు? ఇప్పుడు దీనికంతా ఇప్పుడు కాదు, నేను ఇంతటితో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నన్ను సెలవు తీసుకొని ఇప్పుడు దీన్ని బాలస్వామి గారు నిర్వహిస్తారు. అన్నోళ్ళ దగ్గరికి పోయి పనసు ఇట్లా పెడతామని వెంటనే వాళ్ళు కూడా ఈ ఆమోదించి అంగీకారం తెలిపినందుకు వాళ్ళు కూడా మా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, వాళ్ళకి సీటు రాకపోయినా, వాళ్ళకి ఇబ్బంది ఉన్నా కూడా కూటమి తరపున ఈరోజు ఏ ఒక్కరికి వచ్చినా కూడా జాలమంచికి కూడా ప్రైజ్ పెట్టినారు. మన దొడ్డనకేరికి జాలమంచికి కూడా మనం చెప్పినాంలే, ఏ ఒక్కరు పోయినా కూడా కాదనుకోకుండా అన్నోళ్ళు కానీ, వాళ్ళ కొడుకులు కానీ, వాళ్ళ మనమంగలు కానీ ఏ ఒక్కరు కూడా మన దొడ్డనకేరి అంటే వాళ్ళకి చాలా ప్రేమ. ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళు మన ఊరికి కాదనరు. వాళ్ళు మా గ్రామానికి ఇంత ఇంపార్టెంట్ ఇచ్చినందుకు మీనాక్షి నాయుడు అన్న గారి కుటుంబానికి, మారుతినాయుడు గారికి, ఉమాపతి అన్న గారికి, రంగస్వామి గారికి, అట్లే సిద్ధార్థ నాయుడు గారికి, అందరూ వాళ్ళ కుటుంబానికి మా దొడ్డనకేరి క్రికెట్ టీం తరఫున, టీడీపీ పార్టీ తరఫున మా దొడ్డనకేరి గ్రామ పెద్దలు చిన్నలు అందరూ హృదయపూర్వక అభివందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే సిద్ధార్థ నాయుడు మన గ్రామానికి వస్తుండే, నానే ఒక గంట తర్వాత అప్పుడు వచ్చింటే ఆయనకి 6 లక్షలు మిగిలేదేమో. నాన్న గంట తర్వాత రా అంటే 6 లక్షలు కార్లో పెట్టినాడు. అద్దాలు పగలు కొట్టి కాసి దొంగతనం జరగడం జరిగింది. వెంటనే వచ్చింటే ఇటుకు వచ్చిండే ఆ డబ్బులు కూడా పోయేవి కాదు. మీరే ఉండి మన వాళ్ళు ఇంకా గంట అవుతుంది, ఇంతకుముందు ఎందుకు 5 గంటల తర్వాత రమ్మని చెప్పినారు. మరి నన్ను రివర్సు చెప్తే వాళ్ళు నిదానంగా ఉన్నారు. తర్వాత ఉత్తమైన టైంలోన కారు దగ్గరికి పోతే అది అద్దాలు పగలు కొట్టి 6 లక్షల రూపాయలు దొంగలించడం జరిగింది, దొంగతనం జరిగింది. కానీ సీసీ కెమెరాలు అవన్నీ ఫుటేజ్ ప్రకారము డిఎస్పి సిఐ తాకి పోయేది ఉందన్న మీరే ఇవ్వండి.